హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chinni New Fresh ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే జిలేబీ అయితే చేసుకోబోతున్నాం. అది కూడా మనకి బయట వేడివేడిగా జిలేబీ వేస్తూ ఉంటే అసలు ఆ టేస్ట్, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు మన ఇంట్లో కూడా సేమ్ అదే ప్రాసెస్లో అదే టేస్ట్ రావాలి, అలానే ఉండాలి అంటే మనం ఎలా చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటనేది వన్ బై వన్ చూసేద్దాం. ఛానల్కి చిన్న లైక్ ఇచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక అరకప్పు మినప్పప్పుని మనం గ్రైండర్ వేసుకోవాలి. గ్రైండర్ వేసుకుంటే మనకి ఒక కప్పుడు పిండి అయితే మనకి రెడీ అవుతుంది అనమాట. ఈ పిండి గ్రైండర్ వేసిన తర్వాత ఒక గంట బయట పెట్టుకుంటే మనకి పులుస్తుంది అనమాట, టేస్ట్ బాగుంటుంది పులుస్తేనే. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్, అది కూడా ఎల్లో కలర్ అయితే వేస్తున్నాం. ఇది వేసేసి బాగా కలుపుకుంటే మనకి జిలేబీ కలర్లోకి అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లోకి వెనిలా ఎసెన్స్ ఒక 4-5 డ్రాప్స్ వేస్తే సరిపోతుంది. ఇది మినప్పిండి అనేది తెలియకుండా ఉంటుంది అనమాట, ఫ్లేవర్ అనేది మారిపోతుంది. మనకి సేమ్ బయట ఎలా టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్తో వస్తుంది. అందుకే మనం ఇది వేసాము. అది కూడా ఈ పిండిని టైట్ చేయటానికి మాత్రమే కార్న్ఫ్లవర్ అయితే వేస్తున్నాం. అలా అని ఈ పిండి కూడా మరీ టైట్గా అయితే కలుపుకోవద్దు, కొంచెం మనకి లూజ్గానే ఉండాలి, అలా అని మరీ లూజ్గా ఉండొద్దు. ఇది వేసేటప్పుడు మనకి కరెక్ట్ వేలో రావాలి అంటే కరెక్ట్ వేలో కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇలా తురుముకున్న బెల్లాన్ని 2 కప్పుల బెల్లాన్ని ఇలా కుక్కర్లో వేసేసి ఇప్పుడు 1.5 కప్పు వాటర్ అయితే వేసేస్తున్నాం. బెల్లం కొంచెం కరిగిన దాకా మనం ఇలా దాన్ని తిప్పుతూ ఉండాలి. బెల్లం కొంచెం కరిగిన తర్వాత దీన్ని ఒకసారి మనం వడకట్టుకోవాలన్నమాట. లేకపోతే ఇసుక కానీ ఏదైనా ఉంటే బాగుండదు కాబట్టి దీన్ని ఒకసారి వడకట్టుకుందాం. ఈ బెల్లాన్ని ఇలా వడకట్టుకున్న తర్వాత మళ్ళీ ఇదే కుక్కర్లోకి పోసేసి ఇప్పుడు మనం దీన్ని పాకం వచ్చేంత వరకు కూడా మనం ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ పాకం అనేది ఎలా రావాలి అంటే ఈ పాకం కూడా ఏం లేదు, సింపుల్గా మనకి గులాబ్ జామ్కి ఎలా పాకం వస్తుందో దాని మీద కొంచెం ఎక్కువ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం పాకం రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ అనేది డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా మనం జిలేబీని అయితే ఇలా వేసేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకి డిజైన్ పెద్దగా అవసరం లేదు, జస్ట్ రౌండ్గా అలా జిలేబీ షేప్ ఎలా అయితే ఉంటుందో ఆ షేప్లో అనేది మనం చుట్టేసుకుంటే సరిపోతుంది. అది కూడా కవర్కి చిన్న హోల్ పెట్టుకోవాలి, పెట్టుకొని జిలేబీని అయితే వేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులు కూడా టర్న్ చేస్తూ ఉంటే మంచిగా కాలుతాయి అన్నమాట. ఇవి కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే పాకం అనేది తొందరగా దాని లోపలికి వెళ్తుంది, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. జిలేబీ అనేది చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా సరే చాలా ఇష్టంగా తింటారు కదా. ఇలా మనం ఇంట్లో తయారు చేసుకుంటే అది కూడా హెల్తీగా చాలా బాగా ఉంటుంది అనమాట. అది కూడా మినప్పిండితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ, అలానే బెల్లం కూడా చాలా హెల్దీ. ఇంకా దీంట్లో మనమైతే ఏమీ కలపలేదు, కార్న్ఫ్లోర్ తప్ప. కార్న్ఫ్లోర్ కూడా మంచిదే కదా, అది కూడా మొక్కజొన్న పిండి కదా, అది కూడా మంచిదే. బయట అయితే మనకి మైదా పిండి అనేది కలుపుతారు, అంత హెల్దీ కాదు.
అదే మనం ఇంట్లో అయితే ఇలా తయారు చేసుకుంటే ఎన్నైనా తినేయొచ్చు. ఇలా వన్ బై వన్ ఇలా మనం జిలేబీని అయితే చుట్టేసుకుంటూ ఉండొచ్చు అనమాట. చాలా సింపుల్. అసలు మనం ఈ దీంట్లో వేసేటప్పుడు కూడా ఇంకొక విషయం ఏంటి అంటే గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇది వేసేసిన తర్వాత గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్లో సేమ్ ఇలానే ట్రై చేస్తే చాలా బాగా వస్తాయన్నమాట జిలేబీ అనేది. అది కూడా కొంచెం క్రిస్పీగా ఉండేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటేనే జ్యూస్ అనేది లోపలికి పోతుంది, మనకి చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా మనకి కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ జిలేబీ అనేది డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా మనం పాకంలో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం రెండు వైపులు కూడా ఇలా టర్న్ చేస్తూ ఉండి అలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి పాకం అనేది లోపలికి వెళ్తుంది. ఇది కూడా ఒక 1 మినిట్ అలా ఉంచేసి తీసేసుకుంటే సరిపోతుంది. బెల్లం అయితే మనం పాకం పట్టుకోవడానికి 2 కప్పులు అయితే వేసాం. అది కూడా 1 కప్పు మినప్పిండికి అయితే మనకి కొంచెం మిగిలిందనమాట. ఇప్పుడు మీరు ఇదే ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం 1 కప్పున్నర బెల్లం అయితే వేసుకోండి, మీకు కరెక్ట్గా అయితే సరిపోతుంది. అయినా సరే మనం కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కానీ బెల్లం పాకం వేరే వాటికైనా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ తక్కువ అవుతే మాత్రం వీటిని వేయటానికి మళ్ళీ పాకం పట్టుకోవాలి. ఆ ప్రాసెస్ అనేది కొంచెం రిస్కీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే బెల్లం వేసుకొని మనం పాకం అయితే పట్టుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా చాలా టేస్టీగా మనకైతే జిలేబీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇదే ప్రాసెస్లో మీరు చేయండి. అది కూడా మినప్పిండి గ్రైండర్ వేసుకోండి, చాలా బాగా వస్తాయన్నమాట. అలానే మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. Thank you so much. Bye friends.